నిద్రలేమి ప్రాణాంతకమని మీకు తెలుసా? మీ అనారోగ్యాలన్నింటికీ మూల కారణం నిద్రలేమితో మొదలవుతుంది. మీ శారీరక, మానసిక ఒత్తిడిలకు కారణం కూడా ఈ నిద్రలేమి. రోజుకు 7 నుంచి 8 గంటలు నిద్రపోని వారు బీపీ, షుగర్లు మరియు అనేక రోగాలను కొని తెచ్చుకున్న వారవుతారు. సహజ సిద్ధంగా మీ నిద్రలేమిని తగ్గించుకోవాలని అనుకునేవారు కింద నెంబర్లను సంప్రదించగలరు. నిద్రలేమిని తగ్గించుకోండి, ఆరోగ్యంగా జీవించండి.
Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. Doctor Nagajyothi గారు మెడిస్టార్ నుంచి ఈ పీడియాట్రిషియన్ మనకి ఎన్నో ఈ యొక్క అవగాహన ఎపిసోడ్స్ని మనకి ఇస్తున్నారు. అలాగే ఈరోజు మనం ఈ కాంప్లిమెంటరీ ఫీడ్ అంటే ఆఫ్టర్ 6 months తర్వాత పిల్లలు ఎటువంటి ఆహారం తీసుకుంటే మంచిది, ఎటువంటి ఆహారాన్ని తీసుకుంటే వాళ్ళ యొక్క ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఆ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది అన్న విషయాల్ని ఇప్పుడు వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి నాగజ్యోతి గారు.
నమస్కారం.
సో యాక్చువల్గా ఆఫ్టర్ 6 months తర్వాత ఈ మదర్స్ feeding అంతా ఆపేస్తూ ఉంటారు. ఆపేసిన తర్వాత సహజంగా వాళ్ళు కొన్ని మార్కెట్లో దొరికేవి ఎక్కువగా ఆ టైంకి కలిపేయటం పెట్టేస్తూ ఉంటారు.
వాడుతూ ఉంటారు.
సో అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఒక ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, పూర్వకాలంలో ఇవి లేనప్పుడు, మార్కెట్లో ఇది అవైలబిలిటీ లేనప్పుడు వాళ్ళు మనకి సహజంగా ఉండేటటువంటి కొన్ని పప్పులు కానీ లేకపోతే కొన్ని డ్రై ఫ్రూట్స్ కానీ ఇవన్నీ కలిపి ఒక పౌడర్ మిక్స్ అనేటువంటిది అమ్మమ్మల కాలంలో చేసి పెట్టేవాళ్ళు. దాన్నే ఉడకబెట్టి పెట్టడం అలాంటివి జరుగుతూ ఉంటారు. సో ఈ రెండింటిల్లో సహజంగా మనం చేసుకునే దాని మీద ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయా, లేకపోతే మార్కెట్లో దొరికేది ఎంతవరకు పెట్టొచ్చు, లేదా ఎటువంటి ఫుడ్ పెడితే కనుక ఆఫ్టర్ 6 months ఈ యొక్క అనదర్ 1 or 2 years లేదా పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు ఎటువంటి ఫుడ్ తీసుకుంటే పిల్లలు గ్రోత్ కానీ ఇది కానీ బాగుంటుంది అనేది ఒకసారి చెప్పండి.
యూజువల్గా complementary feeding అనేది ఆఫ్టర్ 6 months. కొంతమంది డాక్టర్స్ 4 to 6 months తర్వాత ఎప్పుడైనా స్టార్ట్ చేయమంటారు. కానీ యూజువల్గా అకార్డింగ్ టు WHO guidelines అయితే first 6 months exclusive breast feeding, not even water. After 6 months complementary feeding. Complementary feeding ఎందుకు అన్నామంటే baby needs additional calories to achieve Like basic body requirements.
Basic body requirements.
So దానికోసం కాంప్లిమెంటరీ ఫీడ్ ఇంట్రడ్యూస్ చేస్తారు యాక్చువల్గా 6 మంత్స్ తర్వాత.
అంటే ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత కూడా మదర్ మిల్క్ ఇస్తూ కాంప్లిమెంటరీ ఇవ్వాలి.
కాంప్లిమెంటరీగా ఇవ్వాలి.
ఇవ్వాలి.
Breast milk up to 2 years, up to 2 years.
oh! okay.
కానీ up to 6 months exclusive. 6 months to 2 years ఇంటర్మీడియట్గా సాలిడ్స్ ఇస్తూ ఇంటర్మీడియట్గా బ్రెస్ట్ మిల్క్ కంటిన్యూ చేయొచ్చు.
అంటే 2 ఇయర్స్ వరకు ఇస్తే వాళ్ళు హెల్దీగా ఉంటారు.
హెల్దీగా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది.
ఓకే.
సో complementary feeding సరిగ్గా ఇవ్వకపోతే, అంటే ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత బాడీకి అందవలసిన న్యూట్రిషన్స్, విటమిన్స్, మినరల్స్ అందకపోవడం వల్ల కూడా మెయిన్గా బ్రెయిన్ గ్రోత్ మీద plus body development, malnutrition మీద ప్రభావం అనేది ఉంటుంది. యూజువల్గా తన ఇమ్యూనిటీ మీద కూడా ప్రభావం ఉంటుంది.
ఓకే.
దీనివల్ల చాలామంది ఏంటంటే రక్తహీనత వస్తుంది.
హ్మ్.
సరిగ్గా ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత ఐరన్ డైట్, ఈ సీరియల్స్, పల్సెస్ పెట్టకపోవడం వల్ల iron deficiency anaemia, immunity related problems, growth, weight gain లేకపోవడం, వెయిట్ హైట్ గెయిన్ లేకపోవడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ కామన్గా వస్తూ ఉంటాయి. చాలామంది పేరెంట్స్కి వచ్చే డౌట్, ఏం స్టార్ట్ చేయాలి ఫస్ట్, ఏం స్టార్ట్ చేయాలి ఫస్ట్?
హ్మ్. అవును.
మనం ఏంటంటే మోనోసిరియల్స్, అంటే ఒక్క ఐటమ్ తోటే మనం లైక్ లిక్విడ్గా సూపీలాగా చేసి first day 2 to 3 spoons, 2 to 3 times a day అలా స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళాలి.
అంటే ఓన్లీ రైస్ లాగా,
రైస్, లైక్ రైస్ గంజి లాగా, వాటర్ లాగా బాగా కొంచెం మెత్తగా మ్యాష్ చేసేసి వాటర్ వేసేసి కొంచెం స్పూన్తో 2 to 3 times సూప్ లాగా.
గంజిలా. like soup లాగా పెట్టాలి, ఫీడ్ చేయాలి.
ఇనీషియల్గా లిక్విడ్స్తో స్టార్ట్ చేయాలి. తర్వాత స్లోగా సెమీ సాలిడ్స్, then solids.
అంటే ఇప్పుడు ఇందాక నేను అన్నట్లు మార్కెట్లో దొరికేటటువంటివి ఉన్నాయి కదా! సో వాళ్ళు ఒక ఫార్ములాతో చేస్తూ ఉంటారు, మల్టీ వైటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఫార్ములా. మరి దానికి దీనికి మ్యాచ్ అవ్వదు కదండి.
సో అందులో అదే అవాయిడ్ చేయాలండి. దానివల్ల మనకి ఎకనామికల్గా కొంచెం, అంటే అందరూ వెల్బీయింగ్స్ ఉండకపోవచ్చు, ఎఫర్ట్ చేయలేకపోవచ్చు.
ఎఫర్ట్ చేయలేరు. అవును.
సో ఇప్పుడు ఏంటంటే అందరూ వైఫ్స్ జాబ్స్ కాబట్టి సో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. సో తీసుకొచ్చేస్తున్నారు, కల్పించేస్తున్నారు, పెట్టేస్తున్నారు. కానీ అది కాదు, అందులో ప్రిజర్వేటివ్స్, సమ్ అన్యాడెడ్ బెనిఫిషరీస్ ఉండడం వల్ల కూడా సో అది అవాయిడ్ చేసేసి ఇంట్లో చేసుకునే, పూర్వకాలంలో ఉగ్గు అనేది,
హ్మ్.
ఉగ్గు కాకపోయినా సింగిల్గా ఫస్ట్ మోనో సిరీస్తో స్టార్ట్ చేసి ఒక 1 వీక్ తర్వాత వాటర్ కూడా స్టార్ట్ చేయాలి. At the same time water, ORS ఇట్లా స్టార్ట్ ఫీడ్ చేసుకుంటే వాటర్ కూడా స్టార్ట్ చేసుకోవాలి.
ఫీడ్ చేస్తూ ఉండాలి.
సమ్మర్లో అయితే ఒక 1-2 మంత్స్ ఎర్లీగానే స్టార్ట్ చేసుకోవాలి వాటర్, డీహైడ్రేషన్ ప్రివెన్షన్ చేయడానికి.
హ్మ్.
సో రైస్ వాటర్, ఇట్లా కొంతమంది రాగి వాటర్, బార్లీ వాటర్, అలా స్లోగా 2 to 3 spoons start చేసుకొని బాడీ యాక్సెప్ట్ చేస్తుంది, దానివల్ల వామిటింగ్స్ మోషన్స్ లేవు అనుకుంటే మనం కంటిన్యూ చేయాలి.
ఓకే.
మామూలుగా ఈ ఏజ్లో మనం ఎప్పుడైతే కాంప్లిమెంటరీ ఫుడ్ స్టార్ట్ చేస్తామో అప్పుడు పిల్లలకు డైరియా అంటే మోషన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో
యాక్సెప్టెన్స్ ఉండదు, అడ్జస్ట్మెంట్ ఉండదు కాబట్టి.
అదే ఇంకొక ఎందుకంటే ప్రిపరేషన్ కూడా ఇంపార్టెంట్. గుడ్ హైజీనిక్ కండిషన్లో ప్రిపేర్ చేయాలి, క్లీన్లీ హ్యాండ్నెస్ మెయింటైన్ చేయాలి. దానివల్ల కూడా ప్రిపరేషన్ అప్పుడు కూడా కొంచెం ఏమైనా హ్యాండ్ నీట్గా లేకపోవడం, పేరెంట్స్ సరిగ్గా ఫీడ్ చేయలేకపోవడం వల్ల కూడా డయేరియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఈ యూనిసెఫ్ కొన్ని ఇవి యాక్చువల్గా కొన్ని కంట్రీస్కి, ఎవరైతే ఎకనామికల్గా ఇది లేని కంట్రీస్కి ఏంటంటే ఈ మైక్రో న్యూట్రియంట్ పౌడర్స్ని సప్లై చేస్తూ ఉంటారు. అంటే మల్టీ న్యూట్రిషన్స్ పౌడర్స్ని 1 గ్రామ్ 2 గ్రామ్ సాచెట్స్ ఇస్తూ ఉంటారు కదా. అటువంటిది మన ఇండియాలో ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటారు?
అంటే ఎకనామికల్ ఒకటి అయి ఉండొచ్చు. సో దానివల్ల బెనిఫిట్స్ తక్కువ. మనం ఇంట్లో చేసుకొని ఇంట్లో ప్రిపేర్ చేసే ఫుడ్ కిచిడి కానీ, purees, fruits purees, vegetables, vegetable soups, ఇది బ్యాలెన్స్ డైట్ ఇవ్వడం వల్ల వాళ్ళను కొంచెం హెల్తీగా height and weight match అయ్యేట్టు చూసుకోవచ్చు. కానీ యూనిసెఫ్ ప్రిపేర్డ్ అనేది ఇంకా మనము మన పీడియాట్రిషియన్స్ ఎవరు అప్రూవ్ చేయట్లేదు. ఇంకా మనకు ఎవరు మార్కెట్లో కూడా అవైలబుల్ లేవు.
లేవు లేవు
సో మనం ఏంటంటే ఎప్పుడు ఇట్లా యాడెడ్ స్టోర్డ్ ఫుడ్స్ మనం ఎంకరేజ్ చేయం మన కంట్రీలో.
న్యాచురల్. బట్ కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు అందరూ బిజీ లైఫ్లో ఏంటంటే ఈ న్యాచురల్ ఫుడ్ చేసి ప్రిపేర్ చేసి వాళ్ళు తినడానికి టైం లేదు వాళ్ళకి.
న్యాచురల్.
అలా అని పిల్లలకు కూడా ఈ న్యాచురల్ ఫుడ్ని ప్రిపేర్ చేసి పెట్టి మీరు అన్నట్టు సూప్ లాగానో జావలాగానో లేకపోతే ఇంకోటి లాగానో చేసి ఇవ్వడానికి కూడా వాళ్ళ దగ్గర టైం లేదు.
ఇప్పుడు కొంతమంది మార్కెట్లో కొన్ని ఏంటంటే మల్టీవిటమిన్ గమ్మీస్ వచ్చాయి, కొంచెం ఇమ్యూనిటీ బూస్టర్ పౌడర్స్ వచ్చాయి, అవి వచ్చాయి.
ఓకే,
కానీ కంప్లీట్ ఫుడ్ అనేది మనము పర్చేస్ చేసి పిల్లలకు పెట్టడం అనేది అయితే లేదు.
లేదు,
కాకపోతే కొన్ని గమ్మీస్ ఉన్నాయి. సో అవైతే అవి అంత సజెస్టబుల్ కాదు. మంచి proper food, healthy carbohydrate, protein, fat rich diet ఇవ్వడమే బెటర్.
బెటర్ న్యాచురల్గా మీరు చెప్పేది అంటే న్యాచురల్ ఫుడ్ ఎప్పుడు ఆల్వేస్ is best కదండి.
న్యాచురల్గా పెంచడం బెటర్, best.
సో ఈ మాల్ న్యూట్రిషన్ వల్ల వాళ్ళు ఇవ్వాల్సిన డైట్ కనుక మదర్ కనుక ఇవ్వకపోవటం వల్ల వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఏముంటాయి అంటారు పిల్లల్లో?
అదే ఆఫ్టర్ 6 మంత్స్
అంటే కాంప్లిమెంటరీ డైట్ ప్రాపర్గా ఇవ్వకపోతే వచ్చే కాంప్లికేషన్స్.
అదే immunity related problems, health problems, plus height పెరగకపోవడం, వెయిట్ పెరగకపోవడం, దానివల్ల రక్తహీనత, urinary infections, respiratory infections, pneumonias, ఇవన్నీ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు కాంప్లిమెంటరీ ఫీడ్తో పాటు వాళ్ళు ఒక కాంప్లిమెంటరీ ఇది కూడా వాళ్ళ చేతిలో పెడుతున్నారు పిల్లలకి. అది ఏ విధమైన ఇంపాక్ట్ ఉంటుంది అంటారు? ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు ఫుడ్ తినట్లేదు అని అంటే మొబైల్స్ ఇస్తున్నారు.
మొబైల్స్ ఇస్తున్నారు.
సో మొబైల్స్ ఇచ్చేసి వాళ్ళకి ఫీడ్ చేయటమో లేకపోతే అక్కడ ఫుడ్ పెట్టడమో చేస్తూ ఉంటారు. అది ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది అంటారు వాళ్ళ హెల్త్?
అది డెఫినెట్గా ఈ రోజులలో స్క్రీన్ టైం అనేది మనలో ఎలా పెరిగిందో పిల్లల్లో కూడా అలా పెరిగింది.
పెంచేశారు, <laughs> పెంచేశారు.
పెంచేశారు, పేరెంట్స్ పెంచేశారు. సో కొంచెం ఏడుస్తుంది అనేది ఫోన్ తీసుకోవడం, ఫోన్ ఇవ్వడం, తినేటప్పుడు ఫోన్ ఇవ్వడం.
ఫోన్ ఇవ్వటం.
సో దానివల్ల ఏమవుతుందంటే ఐ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఎర్లీగానే సైట్ వస్తుంది, Up to from 2 years నుంచి సైట్ వచ్చేస్తుంది, రిఫ్రాక్టివ్ ఎర్రర్.
okay.
సో సైట్ రావడము, అది దానివల్ల స్టడీస్ మీద ఇంపాక్ట్ అవ్వడం, కాన్సన్ట్రేషన్ తగ్గడం. ఇప్పుడు కొంతమందికి ఆటిజం అని వింటున్నాం కోవిడ్ తర్వాత.
అవును.
ఆటిజం ప్రాబ్లమ్స్ కూడా mobile is the one of the reason.
So అంటే ఇంకొకటి నేను చూసిన వాళ్ళల్లో వాళ్ళ పేషెన్సీ కూడా పోతుందేమో అనిపిస్తుంది అనమాట. చిన్నపిల్లల్లో ఈ పేషెన్సీ పోతుందని ఎందుకంటున్నానంటే, వాళ్ళు మొబైల్ ఇచ్చినప్పుడు వాళ్ళు అనుకున్నది గనక ఇమ్మీడియట్లీ రాకపోతే, అంటే బఫర్ అవుతున్నా లేకపోతే నెట్ యాక్టివ్గా లేకపోయినా అది రావడానికి గనక లేట్ అయితే కూడా వీళ్ళు frustration feel అయిపోతూ ఉన్నారు.
Frustration,
సో సైకలాజికల్గా ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళ మీద.
సైకలాజికల్గా ఇంపాక్ట్ ఉంటుంది. సో దాన్ని మనం అవాయిడ్ చేయాలి, ఇప్పటి నుంచే ప్రివెంట్ చేయాలి. సో దాన్ని ప్రివెంట్ చేయాలంటే ఫోన్స్ ఇంట్లో పేరెంట్స్ వాడడం మానేయాలి ఫస్ట్, ఇంట్లోకి రాగానే.
ఇంట్లోకి రాగానే. ఓకే.
సో వాళ్ళని బయటకు తీసుకెళ్ళాలి, అవుట్డోర్ యాక్టివిటీస్, పార్కుకు తీసుకెళ్ళడము, ప్లే గ్రౌండ్స్కి తీసుకెళ్ళడము, ఏదన్నా యాక్టివిటీలో జాయిన్ చేయించడం. దీనివల్ల స్క్రీన్ టైం అనేది తగ్గిపోతుంది. సో దానివల్ల వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎబిలిటీ అనేది మెరుగుంటుంది.
అసలు వాళ్ళు ఏం తింటున్నారో కూడా కొంతమంది ఏమో టీవీ ముందు కూర్చోబెట్టి ఏదో చూపించి పెడుతూ ఉంటారు, కొంతమంది ఏమో మొబైల్స్ ఇచ్చి ఫీడ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఏం పెడుతున్నారో వీళ్ళకి తెలిసేమో కానీ వాడు ఏం తింటున్నాడో వాడికి తెలియట్లేదు.
తెలియదు,
ఎందుకంటే మొత్తం సైకలాజికల్గా మొత్తం అంతా కూడా వాడి కాన్సన్ట్రేషన్ అంతా అక్కడ ఉండేటటువంటి ఫోన్ మీద అది ఉంటుంది.
ఫోన్ మీదే
అలాంటప్పుడు మనం కంప్లీట్గా అంటే దాని ఫుడ్ని ఎంజాయ్ చేస్తేనే హార్మోనల్స్ అన్నీ కూడా చక్కగా డైజెస్టివ్ హార్మోన్స్ అన్నీ రిలీజ్ అయ్యి ఆ డైజెషన్ చక్కగా జరిగే అవకాశాలు ఉన్నాయి. బట్ ఇలాంటి పిల్లలకి డైజెషన్ ఇష్యూస్ కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి, డైజెషన్ ఇష్యూస్ ఉంటాయి. సో దీనివల్ల వీటి వల్లనే యంగర్ ఏజ్లో డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఇప్పటి నుంచి వీళ్ళ ఈ ఫ్రస్ట్రేషను, ఈ స్ట్రెస్, కాన్సన్ట్రేషన్ తగ్గించడము, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, అన్హెల్దీ డైట్, వీటన్నిటి ఇంపాక్ట్ వల్ల ఎర్లీ ఏజెస్లో డయాబెటీస్, హైపర్ టెన్షన్ అనేది మనం ఈ రోజుల్లో చూస్తున్నాం.
చూశారు కదా, డాక్టర్ నాగజ్యోతి గారు చెప్పిన విషయాల్ని మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకనంటే ఈ కాంప్లిమెంటరీ డైట్ అని అంటే ఆఫ్టర్ 6 months మీరు స్టార్ట్ చేసేటటువంటి డైట్ని కాంప్లిమెంటరీ డైట్ అంటున్నాము. ఈ డైట్తో పాటు మీరు చేసేటటువంటి అతిపెద్ద తప్పు పిల్లలకి మొబైల్స్ ఇవ్వటం. ఈ మొబైల్స్ ఇవ్వటం వల్లనే వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళ యొక్క సహజంగా వచ్చే ఈ యొక్క సహనాన్ని కోల్పోవటం కానీ, లేకపోతే ఈ యొక్క హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగటం వల్ల ఈ యొక్క డయాబెటిక్ కానీ, లేకపోతే వాళ్ళకు వచ్చేటటువంటి అనేక అనారోగ్య సమస్యలకు కారణం మీరు అవ్వకుండా ఉండేటట్లు చూసుకోండి. ఇది తల్లిదండ్రులు బాధ్యతగా తీసుకుని మీరు ఆ పిల్లలు ఫీడ్ చేసేటటువంటి ఫుడ్ పెట్టేటప్పుడు కానీ ఇంకోటి కానీ ఆ మొబైల్స్ని కానీ టీవీని కానీ కట్టేస్తారని ఆశిస్తూ Me Prime9 doctor Kishore Kumar. Thank you so much అండి.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.